Welcome to Competitive Exams Corner. Union Education Minister అయిన ధర్మేంద్ర ప్రధాన్ గారు నిన్న ఆగస్టు 12న National Institute Ranking Framework NIRF ద్వారా కొన్ని ర్యాంకింగ్స్ని ఆయన విడుదల చేశారు. ఆ ర్యాంకింగ్స్ ఏంటి అంటే మొత్తం మీద ఓవరాల్గా ఇంజనీరింగ్ సెగ్మెంట్లో, యూనివర్సిటీస్ సెగ్మెంట్లో, మెడికల్ సెగ్మెంట్లో india లో ఉన్న మొదటి చాలా బాగా పర్ఫామ్ చేస్తున్న కాలేజెస్ ఏవి, యూనివర్సిటీస్ ఏవి అనేది ఆయన ర్యాంకింగ్స్ ద్వారా విడుదల చేయడం జరిగింది. వాటికి సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్ని ఈ వీడియోలో చూద్దాం. So the IITs continue to dominate the top 10 ranks in the National Institute Ranking Framework. ఎన్ఐఆర్ఎఫ్లో IITs హవా అనేది కొనసాగుతుంది. ముందు నుంచి కూడా ఐఐటీస్ చాలా కీలక పాత్ర పోషిస్తున్నాయి. సో పైన హెడ్డింగ్ చూడండి, IIT Madras at the top for the sixth year. దాదాపు 6 సంవత్సరాల నుంచి ఐఐటి మెడ్రాసే india యొక్క నంబర్ 1 కాలేజ్గా ఉంది. So IISc best university for the ninth time. So ఈ బెస్ట్ యూనివర్సిటీ విషయంలో ఐఐఎస్సి మనకు దాదాపు 9వసారి బెస్ట్ యూనివర్సిటీగా నమోదు చేసుకుంది. And IIT Madras retaining the first spot for the sixth consecutive year. Consecutive అంటే వరుసగా, according to the latest edition released by the government on Monday. The overall top 10 list is similar to last year's, comprising 7 IITs and IISc Bengaluru, AIIMS Delhi and JNU. So మొత్తం కలిపి టాప్ 10 లిస్ట్లో 7 ఐఐటీస్ ఉన్నాయంట. ఐఐఎస్సి బెంగళూరు 8వది and AIIMS New Delhi and Jawaharlal Nehru University JNU. So ఇవన్నీ కూడా మనకు టాప్ 10 లిస్ట్లో ఉన్నట్టు చెప్తున్నారు. And the universities list, however, IISc has emerged at the top yet again, a position it has held 2016. So 2016 position again repeat అయింది అని ఇక్కడ చెప్తున్నారు. సో 2016లో ఫస్ట్ టైం ఈ యొక్క NIRF rankings అన్నవి రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు ఈ టేబుల్ అబ్జర్వ్ చేస్తే ఓవరాల్ కేటగిరీలో ఐఐటి మద్రాస్, సో 2023-24 కంపారిజన్ కూడా చేశారు ఇక్కడ. IIT Madras number 1 and IISc Bengaluru number 2, IIT Bombay number 3, IIT Delhi number 4 and IIT Kanpur number 5. So వీళ్ళు as it is same rankings అనమాట. అంటే ఈ బాంబే, ఢిల్లీ మాత్రం వాళ్ళు ర్యాంకింగ్స్ని ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అండ్ మద్రాస్, బెంగళూరు, కాన్పూర్ ఈ మూడు యూనివర్సిటీస్ కూడా సేమ్ ఇంతకుముందు ఏ ర్యాంకింగో అదే ర్యాంకింగే కంటిన్యూ అయింది. అండ్ ఇంజనీరింగ్ కేటగిరీలో IIT Madras number 1, IIT Delhi number 2, Bombay number 3, Kanpur number 4, Kharagpur number 5 అనమాట. సో ఈ ఫస్ట్ 4 యూనివర్సిటీస్ సేమ్ ర్యాంకింగ్సే ఇంతకు ముందు నవే నమోదు చేశారు. అండ్ ఐఐటి ఖరగ్పూర్ ఒక స్థానాన్ని మెరుగుపరుచుకుందనమాట. అండ్ యూనివర్సిటీస్లో IISc Bengaluru number 1, JNU number 2 and the Jamia Millia Islamia number 3 and Manipal Academy of Higher Education number 4 and BHU వచ్చి నెంబర్ 5 అనమాట. అండ్ ఇక్కడ ఈ Manipal Academy of Higher Education కూడా ఒక రెండు స్థానాల్ని మెరుగుపరుచుకుంది. అండ్ ఇది Jamia Millia Islamia same rank, JNU same rank and IISc కూడా సేమ్ ర్యాంక్, BHU కూడా సేమ్ ర్యాంక్ కంటిన్యూ అవుతుంది. ఇక మెడికల్ కేటగిరీలో AIIMS New Delhi number 1 and PGIMER Chandigarh number 2, CMC Vellore number 3 and NIMHANS Bengaluru number 4, next JIPMER Puducherry number 5. ఈ ఐదు కూడా మనకు ఫస్ట్ 5 ర్యాంకింగ్స్ అనేది నమోదు చేయడం జరిగింది. ఇందులో ఈ యొక్క NIRF కేటగిరీలో మొత్తం 5 గ్రూపులుగా పారామీటర్స్ని విభజించడం జరిగింది. ఒకటి teaching learning and resources number 1, TLR, teaching learning resources, ఇది number 1. Number 2 research and professional practice, ఇది number 2. Number 3 graduation outcome, graduation outcome number 3. Number 4 outreach and inclusivity, అది నెంబర్ 4. నెంబర్ 5 పర్సెప్షన్, ఇది నెంబర్ 5. ఈ 5 గ్రూపులుగా ర్యాంకింగ్స్ అన్నది విడుదల చేయడం జరిగింది. And this year institutions were ranked in 16 categories, అంటే ఇంతకు ముందు కంటే 3 కేటగిరీస్ ఎక్కువ అంట. ఆ 3 కేటగిరీస్ కొత్తగా చేరిన 3 కేటగిరీస్ ఏవి అంటే open universities, state public universities and skill universities. ఈ 3 కూడా కొత్తగా ఈ యొక్క 2024 ర్యాంకింగ్స్లో స్టార్ట్ అయ్యాయి అన్నమాట. అండ్ ఫర్ the rankings దాదాపు 10,845 అప్లికేషన్స్ని వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో మొత్తం కలిపి 6,517 ఇన్స్టిట్యూషన్స్ నుంచి 10,000 అప్లికేషన్స్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో వాటిని వాళ్ళు నిశితంగా పరిశీలించి ఏ ఇన్స్టిట్యూట్స్కు ఏ ర్యాంక్ అన్నది వాళ్ళు కేటాయించారు. అండ్ ఫైనల్గా ఆయన చెప్పిన మాట pointing out that a key aspect of NEP 2020, అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అన్నది ఇక్కడ key aspect is accreditation and ranking. Pradhan appeal to all 58,000 institutions to participate in the NIRF ranking process. ఈ యొక్క ర్యాంకింగ్ ప్రాసెస్లో మీరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా ఆయన కోరుతున్నాడు అనమాట. సో అది ఆయన చెప్పింది. ఇప్పటిదాకా కేవలం 6,500 ఇన్స్టిట్యూషన్స్ మాత్రమే ఇందులో పార్టిసిపేట్ చేశాయి. మొత్తం కలిపి 58,000 ఇన్స్టిట్యూషన్స్ india లో ఉన్నాయి. సో అవన్నీ కూడా పార్టిసిపేట్ చేస్తే ఇంకా బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే పోటీ ఉంటేనే మనకు the best అనేది బయటకు వస్తుంది అనమాట. సో అలా ప్రతి ఒక్కరూ దీనిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఆయన అందరినీ కోరడం జరిగింది. సో ఇవి ఈ యొక్క పర్టికులర్ ఆర్టికల్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పాయింట్స్. మన union minister, education minister Dharmendra Pradhan గారు NIRF National Institute Ranking Framework ద్వారా ఆయన కొన్ని ఇన్స్టిట్యూట్స్కి సంబంధించిన ర్యాంకింగ్స్ని ఆయన విడుదల చేశారు. అందులో ఐఐటి మద్రాస్ దాదాపు 6 సంవత్సరాలుగా నెంబర్ 1 స్థానంలో కొనసాగుతుంది. అండ్ ఐఐఎస్సి మనకు 9వసారి బెస్ట్ యూనివర్సిటీగా రికార్డ్ని క్రియేట్ చేసింది. అండ్ దీనికి సంబంధించిన ఫస్ట్ టైం అంటే ఈ యొక్క NIRF rankings మొట్టమొదటగా ఎప్పుడు అనౌన్స్ చేశారు అంటే 2016లో రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ publicly funded institutions including CFTIs and centrally funded universities dominate the top ranks across the most categories. అంటే కొన్ని కొన్ని ప్రైవేట్ రంగంలో ఉంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ మణిపాల్ కానీ, నెక్స్ట్ నిమ్హాన్స్ కానీ, ఇది కొన్ని పీజీఎం కానీ, నెక్స్ట్ హైదరాబాద్లో కొన్ని లా యూనివర్సిటీ ఉంది నల్సార్ కానీ, సో అలాంటివి కొన్ని కొన్ని ప్రైవేట్ వాళ్ళ పార్ట్నర్షిప్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమంటున్నా అంటే కేవలం పబ్లిక్లీ ఫండెడ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ చేస్తున్న ఇన్సూరెన్సే ఎక్కువగా ఈ ర్యాంకింగ్స్లో డామినేషన్ చూపిస్తున్నాయని ఇక్కడ వాళ్ళు అభిప్రాయపడ్డారు. సో ఇది ఈ ఆర్టికల్కి సంబంధించిన ఒక ముఖ్యమైన important analysis. Thank you. Jai Hind.